ఆఫ్ఘనిస్తాన్పై పాకిస్తాన్ బాంబుల దాడి చేసింది. టీటీపీకి వ్యతిరేకంగా కాబూల్లో వైమానిక దాడి చేసింది. అనేక ప్రాంతాల్లో భారీ పేలుళ్లకు పాల్పడుతోంది. భారత్లో ప్రస్తుతం పర్యటిస్తున్న తాలిబాన్ విదేశాంగ మంత్రి అమీర్ ఖాన్ ముత్తాకి పర్యటన నేపథ్యంలో ఈ విధంగా దాడులు చేయడాన్ని గమనించాల్సినటువంటి విషయం. భారత్తో ఆఫ్ఘాన్ దోస్తీని పాకిస్తాన్ జీర్ణించుకోలేకపోతుంది. ఈ నేపథ్యంలోనే ఆఫ్ఘనిస్తాన్ మీద దాడి చేసినట్లుగా కనిపిస్తోంది. పాక్ వక్ర బుద్ధిని భారత సైన్యం కూడా పసిగట్టేసింది. పాకిస్తాన్ ఎంత దుర్మార్గమైనటువంటి దేశం మళ్ళీ ఒకసారి బయటపడినటువంటి పరిస్థితి ఉంది. ప్రపంచ దేశాలు అభివృద్ధి వైపు కదులుతూ ఉన్నాయి. ప్రపంచ దేశాలు తమ దేశ పౌరులకు ఏ విధంగా రక్షణ కల్పించాలి, తమ దేశ పౌరులు ఏ విధంగా అభివృద్ధి సాధించాలి, తమ దేశ పౌరుల జీవన విధానాల్ని ఏ విధంగా మెరుగుపరచాలి, ఇలాంటి అంశాలతో తమ పౌరుల కోణంలో పరిపాలన చేస్తూ అభివృద్ధిలో దూసుకుపోతోంది. ఇప్పుడు తాలిబాన్ దేశం కూడా, ఆఫ్ఘనిస్తాన్ కూడా తమ దేశం కోసం ఆలోచిస్తూ, అభివృద్ధి కోసం ఆలోచిస్తూ ముందుకు పోతోంది. కానీ పాకిస్తాన్ ఏం చేస్తోంది? పాకిస్తాన్ మాత్రం తమ మూర్ఖత్వంతో అభివృద్ధికి ఆమడ దూరంలో నిలబడుతోంది. ఇంకా యుద్ధాలు, బాంబులు, దాడులు అంటూ ముందుకు పోతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇక్కడ ఆఫ్ఘనిస్తాను పరిస్థితి ఒక్కసారి మనం గమనిస్తే, ఆఫ్ఘనిస్తాన్లో గతంలో ఎలాంటి ఒక దయనీయమైనటువంటి పరిస్థితి ఉంది. అక్కడ ఉగ్రవాదుల్ని పెంచి అక్కడ ఉగ్రవాద దేశంగా పేరుగాంచినటువంటి ఆ ప్రాంతం కూడా ఇప్పుడు అభివృద్ధి వైపు చూస్తోంది. అభివృద్ధి జరగాలి, మన మీద ఉన్నటువంటి మచ్చను మనం తొలగించుకోవాలి, మనకు అనుకూలమైనటువంటి దేశాలతో మన మిత్ర దేశాలను మనం పెంచుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మన దేశ పౌరులు మిగతా దేశాలలాగే మిగతా దేశాల్లో ఉన్నటువంటి ప్రజలు ఏ విధంగా తమ జీవితాన్ని బాగు చేసుకుంటూ ఉన్నారు, మనం కూడా మనల్ని బాగు చేసుకుందాం, మన దేశ ప్రజలను కూడా మనం మంచిగా చూసుకుందాం అన్న ఈ ఆలోచన కనిపిస్తోంది, మార్పు కనిపిస్తోంది ఆఫ్ఘనిస్తాన్లో. అందుకే భారత్కు వస్తున్నారు. భారత్కి ఆ దేశ విదేశాంగ మంత్రి ముత్తాకి వచ్చారు, అమీర్ ఖాన్ ముత్తాకి. మన దేశ విదేశాంగ మంత్రి జయశంకర్తో భేటీ అయ్యారు. అంటే గతంలో ఉన్నటువంటి ఈ పరస్పర సహకారం ఏదైతే ఉందో, గతంలో రెండు దేశాలు పరస్పరం సహకరించుకున్నటువంటి పరిస్థితులు ఏవైతే ఉన్నాయో వాటిని గుర్తు చేసుకుంటూ ఉన్నారు. పాకిస్తాన్ని దుయ్యబడుతూ పాకిస్తాన్ సీమాంతర ఉగ్రవాదాన్ని ఏ విధంగా పెంచి పోషిస్తోంది, పాకిస్తాన్ తన పొరుగు దేశాల్లో ఏ విధంగా ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తుంది, ఏ విధంగా దాడులు చేస్తుంది, దీన్ని రెండు దేశాలు కూడా ఖండించాల్సినటువంటి అవసరాన్ని గుర్తు చేసుకుంటూ మాట్లాడిన పరిస్థితుంది. తాలిబాన్లు కూడా తమ దేశాన్ని అభివృద్ధి చేయాలన్న ఆలోచనతో ఉంటే, ఇక్కడ పాకిస్తాన్ ఏం చేస్తోంది? భారత్తో దోస్తీ చేస్తున్నటువంటి ఆఫ్ఘనిస్తాన్ మీద ఆ దేశ విదేశాంగ మంత్రి ఇక్కడ పర్యటన చేస్తున్నటువంటి సమయంలోనే వాళ్ళు పాకిస్తాన్ ఆఫ్ఘనిస్తాన్లో కాబూల్లో టీటీడీపీ స్థావరాల మీద వాళ్ళు దాడులు చేసినటువంటి పరిస్థితి ఉంది. అంటే ఇక్కడ క్లియర్గా అర్థమైపోతోంది పాకిస్తాన్ నైజం క్లియర్గా ఇక్కడ ఏం అర్థమవుతోంది. భారత్తో దోస్తీ చేస్తున్నటువంటి నేపథ్యంలో ఆ కడుపు మంటతోనే, ఆ అసూయతోనే, ఆ ఆక్రోషంతోనే ఇంత దుర్మార్గమైనటువంటి ఆలోచనతో ఆఫ్ఘనిస్తాన్ మీద దాడులు చేస్తున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. సో డెఫినెట్గా పాకిస్తాన్ ఒకవైపు ఆఫ్ఘనిస్తాన్ తనను మెరుగుపరుచుకుంటే పాకిస్తాన్ మాత్రం ఇంకా మూర్ఖత్వం వైపు, అంధకారం వైపు, అధ పాతాళానికి వెళ్ళిపోతున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తోంది. పాకిస్తాన్ తనకి ఇంకా బలం పెరిగిందని చెప్పి ఊహించుకుంటోంది. అమెరికా మద్దతు నాకే ఉంది, మొన్న సౌదీ అరేబియాతో నాటో తరహా ఒప్పందం చేసుకుంది కాబట్టి నా బలం పెరిగింది, నా ఆయుధ సంపత్తి బాగా పెరిగింది, నాకు సపోర్ట్ చేసేవాళ్ళు బాగా పెరిగిపోయారు కాబట్టి భారత్తో ఏ క్షణమైనా సరే కయ్యానికి కాలు దువ్వొచ్చు అని చెప్పి పథక రచన వేస్తోంది. అందుకే మన దేశానికి కలిసి వచ్చేటువంటి మిత్ర దేశాల మీద కూడా ఇప్పుడు దాడులు చేసే పరిస్థితికి వచ్చింది. ఆఫ్ఘనిస్తాన్లో దాడులు చేయడానికి ప్రధాన ఉద్దేశం భారత్తో వీళ్ళు ఫ్రెండ్షిప్ చేస్తూ ఉన్నారు, మనల్ని పూర్తిగా వదిలేసి ఇప్పుడు భారత్తో జట్టు కడతా ఉన్నారు కాబట్టి భారత్ మీద ఉన్నటువంటి పగ ఇప్పుడు ఆఫ్ఘనిస్తాన్ మీద ప్రతీకారానికి కారణమైనట్టుగా కనిపిస్తోంది. అంటే పాకిస్తాన్ వాళ్ళు ఇంకా మారరు. తాలిబాన్ దేశంగా ఉన్నటువంటి వాళ్ళు గతంలో పూర్తిగా అటువైపు ఉన్నటువంటి వాళ్ళు కూడా తమని మెరుగుపరుచుకుంటూ అభివృద్ధి పదంలో ముందుకు పోతుంటే పాకిస్తాన్ ఆలోచన విధానం ఇంకా మారటం లేదు. వాళ్ళు ఎప్పుడు కూడా తమ దేశంలో ప్రజలు ఆకలి కేకలతో ఉన్న, తమ దేశంలో ఉన్న ప్రజలు ఎన్నో రకాలుగా ఇబ్బందులు పడుతున్న, తమ పాలకుల మీద రోడ్ల మీదకు వచ్చి నిరసనలు వ్యక్తం చేస్తున్నా, మాకు తిండి పెట్టండి, మీ ఇష్టం వచ్చినట్టుగా మీరు చేస్తూ బాంబులతో దాడులు చేస్తూ భారత్ మీద దాడులు చేస్తూ ఉన్నారు. ఇంకా ఏదైనా దేశం నుంచి అప్పు తీసుకుంటే, అప్పు పుడితే దాంతో మళ్ళీ దేశ ప్రజలు బాగు కోసం ఆలోచించకుండా పాకిస్తాన్ ఇంకా ఆయుధాలు కొనుగోలు చేస్తూ ఇంకా యుద్ధోన్మాదంతో ముందుకు పోతుంది. ఇప్పటికైనా మీరు మారండిరా అంటూ ఆ దేశంలో ఉన్నటువంటి ప్రజలే పాకిస్తాన్ మీద దుయ్యబడుతున్నటువంటి పరిస్థితి. కానీ పాకిస్తాన్ తన మూర్ఖపు ఆలోచనల్ని మార్చుకోవట్లా. అంతర్జాతీయ ఉగ్రవాది మసూద్ అజర్ ఏం చేస్తూ ఉన్నాడు? ఇంకా మహిళల్ని తీసుకొస్తా ఉన్నాడు. ఉగ్రవాదం వైపు మహిళల్ని తీసుకొచ్చి ముందుకు పోతా ఉన్నాడు. ఉగ్రవాదంలో ఇక ఇప్పటి వరకు జరిగింది చాలదన్నట్లుగా ఇంకా ప్రతీకారంతో ఈ ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తూ వెర్రితెరలు వేస్తూ ఉన్నాడు. దీన్ని బట్టి అర్థమవుతుంది పాకిస్తాన్ ఇక ఈ జన్మలో మారదు, ఇంకా గట్టిగా బుద్ధి చెప్పాల్సినటువంటి అవసరం ఉంది అన్నది కూడా చాలా క్లియర్గా అర్థమవుతుంది. ఈరోజు ఆఫ్ఘనిస్తాన్ మంత్రి మన విదేశాంగ మంత్రి జయశంకర్తో భేటీలో మనం ఏ విధంగా గతంలో ఆఫ్ఘనిస్తాన్కి సాయం చేసామో కూడా గుర్తు చేసుకున్నారు వాళ్ళు.
కరువు సమయంలో, కరోనా సమయంలో, మన భూకంపం వచ్చినటువంటి సమయంలో కూడా మనం గోధుమలు ఇచ్చాం, వాళ్ళకి వాటర్ ఇచ్చాం, ఆహారం పంపిణీ చేశాం. ఇవన్నీ వాళ్ళు కూడా గుర్తు చేసుకుంటూ ఉన్నారు. మేము క్లిష్ట సమయంలో ఉన్నప్పుడు భారత్ మా కోసం ఆలోచించింది, భారత్ మేము బాగుండాలని కోరుకుంది, కాబట్టి మేము కూడా అదే మిత్రత్వం కోరుకుంటున్నాం. మా దేశ భూభాగం నుంచి భారత్ వైపు ఉగ్రవాదుల్ని కానీ భారత్ మీద వ్యతిరేక చర్యలకు కానీ పాల్పడే పరిస్థితి లేదు, అలా జరగనివ్వమని కూడా ఈ సందర్భంగా మాట్లాడుకున్నారు. అలాగే పాకిస్తాన్ నైజాన్ని కూడా వాళ్ళు ప్రశ్నించిన పరిస్థితి ఉంది. పాకిస్తాన్ ఏ విధంగా ఉగ్రవాదుల్ని పెంచి పోషించి దేశాల మీదకు వదులుతుందో కూడా ఇవాళ దీని గురించి మాట్లాడుకున్న పరిస్థితి ఉంది. క్లియర్గా అర్థమైపోతుంది, ఆఫ్ఘనిస్తాన్ లాంటి దేశం కూడా తనను తను మార్చుకుని ప్రగతి వైపు పోతుంటే పాకిస్తాన్ ఇంకా అంధకారంలో మగ్గిపోతూ తమ దేశ ప్రజల్ని పట్టించుకోకుండా పాతాళంలోకి కూరుకుపోతుంది. వాళ్ళ మైండ్ సెట్ ఇంకా మారదు. మొన్న సర్క్రీక్ ప్రాంతంలో మన దేశం మీద యుద్ధ సన్నాహాలు చేస్తూ ఉన్నారు. మన దేశ రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ గారు చాలా స్పష్టంగా చెప్పారు, ఇంకా పిచ్చి వేషాలు వేస్తే ప్రపంచ పటంలో మీ దేశం అనేది ఉండదు అని కూడా చాలా స్ట్రైట్గా వార్నింగ్ ఇచ్చారు రాజ్నాథ్ సింగ్. ఇంకా వాళ్ళు తమ తీరు మార్చుకోవటంలా, ఏ క్షణమైనా సరే యుద్ధం జరిగే అవకాశం ఉండొచ్చని పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. ఒకవేళ మళ్ళీ యుద్ధానికి కాలు దువ్వితే నిజంగానే పాకిస్తాన్ అనే దేశం ఒకప్పుడు ఉండేది అన్న స్థాయిలో యుద్ధం జరగబోతోంది. పాకిస్తాన్ మొన్న ఆపరేషన్ సింధూర్ చేస్తే మన కాళ్ల బేరానికి వస్తే మనం యుద్ధాన్ని ఆపాం. మళ్ళీ గనక అదేవిధంగా చేస్తే ఆపరేషన్ సింధూర్ 2.0 గనక స్టార్ట్ అయితే రక్షణ మంత్రి రాజ్నాథ్ గారు చెప్పినట్టు ప్రపంచ పటంలో పాకిస్తాన్ అనేది నామరూపాలు లేకుండా పోవటం ఖాయం. సో చూద్దాం, ఇంకా పాకిస్తాన్ అదేవిధంగా చేస్తోంది. మన మిత్ర దేశాల మీద కూడా, మనతో దోస్తీ కావాలని కోరుకుంటున్న దేశాల మీద కూడా ఇప్పుడు దాడులు చేస్తుందంటే యుద్ధానికి కాలు దువ్వుతోందని చెప్పి పరోక్షమైనటువంటి సంకేతాలు ఈ రకంగా పంపిస్తోంది. కానీ మన బలగాలు చాలా స్ట్రైట్ ఫార్వర్డ్గా ఉన్నాయి, నిబద్ధతగా ఉన్నాయి, ఒక కంట కనిపెడుతూ ఉన్నాయి. మన పాలకులు ప్రధానమంత్రి మోదీ గారు, రాజ్నాథ్ సింగ్, అమిత్ షా వీళ్ళందరూ కూడా గమనిస్తూనే ఉన్నారు పాకిస్తాన్ చర్యల్ని. ఏ క్షణమైనా సరే వాళ్ళు తోక జాడిస్తే వెంటనే చాలా షార్ప్గా కట్ చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నారు. సో చూద్దాం, పాకిస్తాన్ ఇంకా తన వక్ర బుద్ధిని మార్చుకుంటుందా, ఇప్పటికైనా మారుతుందా, ఇప్పటికైనా తన దేశ ప్రజల కోసం ఆలోచన చేస్తుందా, మొండిగా ఉగ్రవాదం వైపే ఉగ్రవాదాన్ని పోషిస్తూ ఇదే విధంగా యుద్ధానికి కాలు దూకుతుందని చూడాలి. ఒకవేళ అలా చేస్తే ఏ విధంగా బుద్ధి చెప్పాలో కూడా మనకి బాగా తెలుసు. ఒకసారి వాళ్ళకి అనుభవం అయింది. చూద్దాం నెక్స్ట్ ఆ దేశం తాలూకు పరిస్థితులు ఏ విధంగా ఉంటాయనేది, ఆలోచనలు ఏ విధంగా ఉంటాయనేది. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఆఫ్ఘనిస్తాన్ మంత్రి మన దేశంలో పర్యటన చేస్తే ఆ కడుపు మంటతో వాళ్ళ దేశం మీద దాడులు చేయటాన్ని మీరు ఏ విధంగా చూస్తూ ఉన్నారు? పాకిస్తాన్ ఆలోచన తీరుని ఏ విధంగా అర్థం చేసుకోవాలి? Please comment.